హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం ఇండోర్ ప్లాంట్స్కి మంచి చలువ చేసే లిక్విడ్ ఇచ్చేద్దాము. రణపాల మెడిసినల్ ప్లాంట్ అండి. మనకి హెల్త్కి చాలా మంచిది. అలాగే మన మొక్కలకు కూడా రణపాల ఆకులు చాలా మంచిదండి. ఈరోజు రణపాల ఆకులతో లిక్విడ్ తయారు చేసి ఇండోర్ ప్లాంట్స్కి ఇచ్చేద్దాము. రణపాల బాగా చలువ చేస్తుందండి మొక్కలకి. రణపాల ఆకులు మనకెంత హెల్దీనో మన మొక్కలకు కూడా అంతే హెల్దీ అండి. ఈరోజు రణపాలతో మంచి లిక్విడ్ తయారు చేసి మన ఇండోర్ ప్లాంట్స్కి ఇచ్చేద్దాము. రణపాలతో లిక్విడ్ తయారు చేసి ఇండోర్ ప్లాంట్స్కి ఇచ్చేద్దాము. ఇప్పుడు రణపాల ఆకుల్ని కోసుకుందామండి. ఇవన్నీ కోసేద్దాము. ఆకులన్నీ కోసేసి లిక్విడ్ తయారు చేద్దాము. ఎండలు మండిపోతున్నాయండి, మాకైతే చాలా ఎండలు. ఈ ఎండల్ని తట్టుకోవాలంటే మనం ఎక్కువగా వాటర్ తీసుకోవాలండి. కొబ్బరి నీళ్ళు, వాటర్ ఎక్కువగా తాగాలి. అలాగే సీజనల్ ఫ్రూట్స్ కూడా తినాలి. ఫ్రూట్స్ తినని వాళ్ళు లిక్విడ్స్ తాగాలండి. సీజనల్ ఫ్రూట్స్ కూడా తినాలి. మామిడి, కర్బూజా, పుచ్చకాయ, పైనాపిల్ ఇలాంటి ఫ్రూట్స్ తినాలి మనం ఈ ఎండలకి. ఈ ఎండల్ని తట్టుకోవాలంటే ఇది ఒక్కటేనండి మార్గం. ఫ్రూట్స్ తింటూ, జ్యూస్ తాగుతూ, వాటర్ ఎక్కువగా తీసుకుంటూ సమ్మర్ని ఎంజాయ్ చేయాలి. అలాగే మన మొక్కలు కూడా లిక్విడ్స్ ఇస్తూ ఉండాలండి మన మొక్కలకు కూడా. మరి వాటికి కూడా ఎండలు కదా బాగా. మన మొక్కలు కూడా ఎండలు తట్టుకోవాలంటే మనం రకరకాల లిక్విడ్స్ ఇవ్వాలి. రకరకాల లిక్విడ్స్ ఇస్తేనేనండి మన మొక్కలు కూడా పచ్చగా, హెల్దీగా, ఆరోగ్యంగా పెరుగుతాయి సమ్మర్లో. వాటిని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి మొక్కల్ని మనం సమ్మర్లో. ఈరోజు రణపాలతో లిక్విడ్ ఇస్తున్నానండి ఇండోర్ ప్లాంట్స్కి. ఈ రణపాల బాగా చలువ చేస్తుందండి మొక్కలకి. వేర్లని బలంగా, స్ట్రాంగ్గా ఉంచుతుంది. మొక్కల్ని హెల్దీగా, పచ్చగా ఉంచుతుంది. మన ఇండోర్ ప్లాంట్స్ని ఎండల్లో కలకలలాడేటట్లు చేస్తుంది. చాలా మంచిదండి మొక్కలకి రణపాల.
మనకి కానీ మన మొక్కలకి కానీ చాలా హెల్దీ అండి రణపాల. మనం రోజు ఉదయాన్నే బ్రష్ చేసి 2 ఆకులు తింటే రణపాల ఆకులు హెల్త్కి చాలా మంచిదండి. కిడ్నీస్లో స్టోన్స్ ఉన్నా కూడా కరిగిపోతాయి. చాలా మంచిదండి హెల్త్కి రణపాల. అలాగే మన మొక్కలకు కూడా చాలా మంచిదండి రణపాల. అందుకనే ఈరోజు రణపాల ఆకులతో లిక్విడ్ ఇస్తున్నాను. సమ్మర్లో మన మొక్కల్ని చాలా బాగా కేర్ తీసుకోవాలండి, లేదంటే చనిపోతాయి. అవి చనిపోతే మనకి చాలా బాధగా ఉంటుంది. అందుకని మనం జాగ్రత్తగా చూసుకోవాలి మొక్కల్ని. ఈ సమ్మర్లో మన మొక్కలకి మనం రకరకాల లిక్విడ్స్ ఇవ్వాలండి. ఇంకా లిక్విడ్స్ ఒక్కటేనండి మొక్కలకి ఇచ్చేది సమ్మర్లో. వారానికి 2 సార్లు లిక్విడ్స్ ఇస్తే సరిపోతుంది. మన మొక్కలు హెల్దీగా పచ్చగా ఉంటాయి సమ్మర్లో. ఇప్పటి వరకు ఫుల్ ఎండండి. సడన్గా క్లైమేట్ మారిపోయింది, ఉరుములు ఉరుముతున్నాయి, వర్షం పడేలాగా ఉందండి, కానీ పడదు మాకు. రోజు ఇంతేనండి, సాయంత్రం అయ్యేటప్పటికి ఇలా జరుగుతూనే ఉంటుంది. వర్షం వచ్చేలా ఉంటుంది, వర్షం అయితే రాదు. మంచి ఎండలండి మాకు. మొక్కలు కూడా బాగా డల్ అవుతున్నాయి, ఎంత లిక్విడ్స్ ఇస్తున్నా కూడా బాగా ఎండలు. ఆకులన్నీ వేస్తున్నానండి మిక్సీ జార్లో. ఇంకా మనం మిక్సీ వేసుకుందాము. ఇవన్నీ వేసేసి మిక్సీ వేసుకుందాము. మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి బాగా. ఇప్పుడు వాటర్ పోస్తున్నా. లోపలికి వెళ్ళి మెత్తగా పేస్ట్ చేసుకొని వస్తానండి. మెత్తగా మిక్సీ చేసుకొని వచ్చానండి రణపాల ఆకుల్ని. ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా మెత్తగా చేస్తే వాటర్లో ఈజీగా డైల్యూట్ అవుతుందండి రణపాల పేస్ట్. నేను 20 లీటర్ల బకెట్ తీసుకున్నానండి. అందులో 19 లీటర్లు వాటర్ తీసుకున్నాను. ఈ వాటర్లో రణపాల పేస్టుని డైల్యూట్ చేసుకుందాము. వేస్తున్నానండి పేస్ట్ని వాటర్లో.
ఇలా మొత్తం వేసేసేయాలి. మన ఇండోర్ ప్లాంట్స్కి మంచి లిక్విడ్ తయారైందండి. చూడండి ఎంత గ్రీన్గా ఉందో. ఈ లిక్విడ్ ఇవ్వడం వలన మన మొక్కలు కూడా గ్రీన్గా హెల్దీగా ఉంటాయండి. మంచి హెల్దీ లిక్విడ్ అండి మొక్కలకి, ఇండోర్ ప్లాంట్స్కి బాగా చలువ చేస్తుంది. పేస్ట్ని వాటర్ని బాగా కలుపుకోవాలి. ఇండోర్ ప్లాంట్స్కి రణపాల లిక్విడ్ ఇస్తే ఇండోర్ ప్లాంట్స్ హెల్దీగా పచ్చగా పెరుగుతాయండి. వేళ్ళు కూడా స్ట్రాంగ్గా బలంగా ఉంటాయి. చూడండి లిక్విడ్ కూడా చాలా పచ్చగా ఉంది. ఆకులతో తయారు చేసుకున్న ఏ లిక్విడ్ అయినా మొక్కలకి చలువ చేస్తుందండి. అందుకని మంచి ఎండలు ఉన్నప్పుడు మొక్కలకి ఈ లిక్విడ్స్ ఇస్తూ ఉండాలి. ఇప్పుడు ఇండోర్ ప్లాంట్స్కి రణపాల లిక్విడ్ ఇచ్చేద్దాము. రణపాల లిక్విడ్ని ఇండోర్ ప్లాంట్స్కి ఇచ్చేద్దాము. ఇలా ఒక్కొక్క మొక్కకి ఇచ్చేయాలండి లిక్విడ్ని. క్రోటన్ ప్లాంట్కి ఇస్తున్నాను లిక్విడ్ని. పర్పుల్ హార్ట్ అండి ఇది, పర్పుల్ హార్ట్ కూడా ఇస్తున్నా. వామాకుకి లిక్విడ్ ఇచ్చేద్దాము. వామాకుకి లిక్విడ్స్ ఇవ్వడం వలన వామాకు టేస్ట్ చాలా బాగుంటుందండి. పుల్లగా కారకారంగా చాలా బాగుంటుందండి వామాకు. వామాకుతో కూడా మనం లిక్విడ్ తయారు చేసి మొక్కలకి ఇచ్చాము. ఇప్పుడు రణపాలతో లిక్విడ్ తయారు చేసి వామాకుకి ఇస్తున్నామండి. మనం లిక్విడ్స్ ఇవ్వడం వలన వామాకు తినడానికి చాలా బాగుంటుందండి. లిక్విడ్స్ ఇవ్వకుండా వాటర్ ఇస్తే వామాకు చప్పగా ఉంటుందండి. మనం రకరకాల లిక్విడ్స్ ఇస్తే టేస్ట్ చాలా బాగుంటుంది వామాకు తినడానికి. మనం రోజు 4 ఆకులు తింటే ఉదయాన్నే హెల్త్కి చాలా మంచిది. ఇందులో అరటి మొక్క ఉందండి, ఇది తీసేయాలి.
స్నేక్ ప్లాంట్కి, పెడిలెంతస్ ప్లాంట్కి లిక్విడ్ ఇచ్చేద్దాము. ఇలా ఎండిపోయిన ఆకులుంటే ఏమన్నా తీసేసుకోవాలండి ఎప్పటికప్పుడు. లిక్విడ్స్ ఇచ్చేటప్పుడు కానీ వాటర్ ఇచ్చేటప్పుడు కానీ లిక్విడ్ ఇస్తున్నా స్నేక్ ప్లాంట్కి. ఇది పెడిలెంతస్ ప్లాంట్ అండి, బ్యాక్ బోన్ అని కూడా అంటారు. చాలా డిఫరెంట్గా ఉంటుందండి ఈ మొక్క. చూడండి ఆకులు ఎలా ఉన్నాయో రంగురంగులుగా. ఒక్కోసారి అచ్చం గ్రీన్ కలర్లోనే ఉంటుందండి, ఒక్కోసారి రెడ్గా మారిపోతాయి. ఈ మొక్కకి రెడ్ కలర్ ఫ్లవర్స్ కూడా వస్తాయండి, చిన్న చిన్నవి బ్యూటిఫుల్గా ఉంటాయి. ఆ ఫ్లవర్స్ అయితే చాలా బాగుంటాయి. రణపాల లిక్విడ్ మొక్కలకి చాలా మంచిదండి. ఈ ఎండలకి మనం ఆకులతో తయారు చేసిన లిక్విడ్స్ ఇస్తూ ఉండాలి. మొక్కలు హెల్దీగా పచ్చగా కలకల్లాడుతూ ఉంటాయండి మనం లిక్విడ్స్ ఇస్తూ ఉంటే. సాంగ్ ఆఫ్ ఇండియా రోహో ప్లాంట్కి ఇచ్చేద్దాము. ఇది మన బుజ్జి గార్డెన్లో చాలా ఎక్కువగా పెరిగిపోతుందండి, తెగ పెరుగుతుంది అసలు. మన దగ్గర కూడా 3 మొక్కలు ఉన్నాయి కుండీలల్లో. ఇది గ్రీన్ సాంగ్ ఆఫ్ ఇండియా అండి, ఈ మొక్క కూడా ఇస్తున్నా. మనం ఇలా లిక్విడ్స్ ఇస్తూ ఉంటే మన మొక్కలు హెల్దీగా పచ్చగా ఉంటాయండి. మెట్ట తామరకి, షఫ్లెరాకి లిక్విడ్ ఇచ్చేద్దాము. మెట్ట తామర ఫ్లవర్స్ కన్నా కానీ మొక్క చాలా బాగుంటుందండి. ఈ మొక్క ఆకులు చాలా డిఫరెంట్గా అందంగా ఉంటాయి. అందుకోసమే వేసానండి నేను, మొక్క చాలా బ్యూటిఫుల్గా ఉంటుందని లిక్విడ్ ఇస్తున్నా. మనం వారానికి 2 సార్లు ఆకులతో తయారు చేసిన లిక్విడ్స్ ఇస్తే మన మొక్కలు ఎండల్లో పచ్చగా హెల్దీగా ఉంటాయండి. జీజీ ప్లాంట్ ఫిలోడెండ్రన్కి లిక్విడ్ ఇచ్చేద్దాము. చూడండి జీజీ ప్లాంట్ ఎంత పచ్చగా హెల్దీగా ఉందో. ఫిలోడెండ్రన్ కూడా చూడండి ఎంత పచ్చగా హెల్దీగా ఉందో. మనం వారానికి 2 సార్లు లిక్విడ్స్ ఇవ్వాలండి ఇండోర్ ప్లాంట్స్ కూడా, ఎందుకంటే మంచి ఎండలు కదండి, చలువ చేసే లిక్విడ్స్ ఇవ్వాలి మనం. ఆకులతో తయారు చేసిన లిక్విడ్స్, రకరకాల ఆకులతో తయారు చేయాలండి లిక్విడ్స్ని. అప్పుడేనండి మన మొక్కలు పచ్చగా హెల్దీగా ఆరోగ్యంగా పెరుగుతాయి. ఈ 2 మొక్కలకి లిక్విడ్ ఇస్తున్నా.
స్నేక్ ప్లాంట్కి ఇచ్చేద్దాము. రెండు ఉన్నాయండి నా దగ్గర స్నేక్ ప్లాంట్స్. రెండు కూడా బుషీగా హెల్దీగా పెరుగుతున్నాయి. చూడండి ఎట్లా ఉందో, ఎంత బుషీగా ఉందో, హెల్దీగా. బుద్ధుడి దగ్గర 3 మనీ ప్లాంట్స్ ఉన్నాయండి. ఈ 3 మొక్కలకి ఇచ్చేద్దాము లిక్విడ్ని. మనము లిక్విడ్ని మొక్కలకి తగ్గట్టుగా పోయాలండి. ఎక్కువ పోసామంటే కిందకి వెళ్ళిపోతాయి, లిక్విడ్ వేస్ట్ అయిపోతుంది. తులసి మొక్కలకి లిక్విడ్ ఇచ్చేద్దాము. రెండు తులసి మొక్కలండి. చూడండి, ఒకటి డల్గా ఉంది, ఒకటి మాత్రం చాలా హెల్దీగా ఉందండి. మనం లిక్విడ్స్ ఇస్తే ఈ మొక్క కూడా హెల్దీగా వచ్చేస్తుంది తులసి. లావెండర్కి ఫిలోడెండ్రాన్కి లిక్విడ్ ఇచ్చేద్దాము. లావెండర్ ఫిలోడెండ్రాన్ రీపాట్ చేసాం కదండి, చాలా చక్కగా పెరుగుతున్నాయి. లిక్విడ్ ఇస్తున్నా. ఇక్కడ కూడా ఉందండి రోహియో ప్లాంట్. ఇవి క్రోటన్ కొమ్మలండి, కొమ్మల్ని నాటాను. చూడండి మనకి ఎన్ని మొక్కలు తయారయ్యాయో క్రోటన్ మొక్కలు. సమ్మర్లో కూడా మనకి మొక్కలుగా తయారయ్యాయి. ఈ రోహియో మాత్రం 3-4 కుండీల్లో ఉందండి లోపల, బయట మాత్రం ఫుల్గా పెరుగుతుంది. లిక్విడ్ ఇస్తున్నా. ఇవి మొక్కలుగా తయారయ్యాయండి. ఇంకా మనం రీపాట్ చేసుకోవచ్చు. చాలా మొక్కలు అవుతాయి మనకి. ఎన్ని మొక్కలు కావాలంటే అన్ని మొక్కలు అవుతాయండి. రెండు స్టాండ్లలో మొక్కల్ని పెట్టామండి, చిన్న చిన్న కుండీలలో. ఇవి చెప్పుల స్టాండ్స్ అండి. చెప్పుల స్టాండ్స్లో మొక్కలు పెట్టాము. వీటికి కూడా లిక్విడ్ ఇచ్చేద్దాము. చూడండి ఇక్కడ కూడా పెట్టాము.
లిక్విడ్ ఇస్తున్నా ఈ మొక్కలన్నిటికీ. ఇది కూడా చెప్పుల స్టాండేనండి. మన దగ్గర ఏ ఉన్నా కానీ ఉపయోగించుకోవచ్చు మొక్కల కోసం. ఏవి పడేయనవసరం లేదండి, అన్నీ ఉపయోగించుకోవచ్చు. కింద అగేరా మొక్కలు ఉన్నాయి, లిక్విడ్ ఇస్తున్నా. ఈ స్టాండ్లో మొక్కలకు కూడా ఇచ్చేద్దాము. చాలా మొక్కలకి మీకు చూపించానండి. మీరు కూడా మీ ఇండోర్ ప్లాంట్స్కి రకరకాల ఆకులతో లిక్విడ్స్ తయారు చేసి మీ ఇండోర్ ప్లాంట్స్కి ఇవ్వండి. మీ ఇండోర్ ప్లాంట్స్ పచ్చగా, హెల్దీగా, ఆరోగ్యంగా పెరుగుతాయండి వేసవికాలంలో. మీరు ట్రై చేయండి.